హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, విఫుల్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే వినిత వాకిలి తలుపు దలేల్మని వేసి విసురుగా వచ్చి సోఫాలో కూర్చుంది. ఇంటి పనులు ఇంకా బాకీ ఉన్నా చెయ్యడానికి విసుగ్గా అనిపించింది వినితకి. పనులన్నీ చకచక చేసిన రోజు గడవటం దుర్భరంగా ఉంది. ఏంటో ఈ మధ్యతరగతి బతుకులు. ఈ ఇంట్లో ఉన్న మూడు గదులకే పరిమితం అయిపోయింది దిక్కుమాలిన జీవితం. ఈ నాలుగు గోడల మధ్య మిగతా జీవితం ఎలా గడపాలో ఏమిటో తలుచుకుంటేనే భయమేస్తుంది అని లోపల సనుక్కుంటుంది వినీత. ఆ ఇంట్లో ఉండేది ముచ్చటగా ముగ్గురే, తను, విఫులు, అత్తగారు. తన అత్తగారు చాలా మంచి ఆధ్యాత్మిక ప్రవృత్తి కలిగిన వ్యక్తి. తెల్లవారుజామునే స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి జపాలు పారాయణాలు చేసుకుని కానీ భోజనం చేయదు. పెళ్ళయి అప్పుడే సంవత్సరం గిర్రున తిరిగిపోయింది. మొదటి నెలంతా చుట్టాలు పక్కాలు రాకలతో సందడిగా గడిచిపోయింది. విఫుల్ ఉద్యోగరీత్యా లాయర్ కావటంతో కోర్టు కచేరీ అంటూ బిజీ అయిపోయాడు. సెలవు రోజుల్లో కూడా తనతో సమయం గడపటానికి వీల్లేనంతగా ఏవో పనుల్లో మునిగి తేలుతుంటాడు. సినిమాలకు వెళ్ళటం, సరదాగా తిరిగి రావటం, స్నేహితులతో కాలక్షేపం చేయటం అంటే తనకెంతో ఇష్టం. కానీ విఫుల్ అందుకు పూర్తిగా భిన్నమైన మనస్తత్వం కలిగిన వాడు. తనకేమో సినిమాలు షికార్లు లేని బతుకు కూడా ఒక బతుకేనా అని విరక్తి కలుగుతుంది. తన దృష్టిలో జీవితం అంటే పండగ లాంటిది. ప్రతిరోజు సంతోషంగా సందడిగా గడపాలని అనిపిస్తుంది. విఫుల్ తన సంతోషానికి సరదాలకి ఎన్నడూ అడ్డు చెప్పలేదు. తన పుట్టింది పెరిగింది ముంబై మహానగరంలో. తన స్నేహితురాళ్ళందరినీ వదిలిపెట్టి ఈ చిన్న ఊళ్ళో ఉండవలసి వచ్చింది. ఇప్పటి వరకు ఆత్మీయంగా పలకరించే ఒక్క స్నేహితురాలు దొరకలేదు. సినిమాలు షికార్లు అంతకన్నా లేవు. ఇక్కడ వాళ్ళందరూ చాలా సాంప్రదాయంగా ఉంటారు. గృహిణులందరూ కూడా వారి వారి సంసార జీవితంలో తృప్తిగా ఉన్నట్లు కనిపిస్తారు. తన అత్తగారు కూడా ఇక్కడే జీవితం అంతా గడిపింది కనుక ఆవిడ మనస్తత్వం కూడా మిగతా స్త్రీలలాగే ఉండేది. అత్తగారికి ఉల్లి వెల్లుల్లి అస్సలు పడదు. అవి లేకుండానే వంట పూర్తి చేసేది. ఆవిడకు ప్రతిరోజు వేళ పట్టున భోజనం వడ్డించేది. అన్ని పనులు వాయిదా వేయకుండా పూర్తి చేసిన గడియారం నత్తనడక నడుస్తున్నట్టుగా అనిపించేది. అప్పుడప్పుడు నాన్నగారు తన విషయంలో తీసుకున్న నిర్ణయం తప్పుగా తోచేది. మనసులోనే ఇలా అనుకునేది, నాన్నగారు మీ నిర్ణయం సరికాదు. మనోజ్ మంచివాడు, నాకు సరైన జోడి, నా మనసెరిగిన వాడు. కానీ మీరేమో విఫుల్ నాకు సరైన వాడు, నన్ను బాగా చూసుకుంటాడని బలవంతంగా నాకు పెళ్లి చేశారు. కానీ నాకు ఈ జీవితం ఏమాత్రం నచ్చలేదు నాన్నగారు.
పెళ్ళికి ముందు జీవితం ఎంతో బాగుండేది. వంటింట్లో ఏ రోజు కాలు పెట్టలేదు. మహారాణిలా ఉండేదాన్ని. ఇక్కడికి రాగానే బరువు బాధ్యతలు మొయ్యలేక అఘోరిస్తున్నాను. అత్తగారేమో కోడలు ఎప్పుడు వస్తుందా, వేళ పట్టున కాస్త వండి పెడుతుంది కదా అని కొండంత ఆశతో ఎదురుచూస్తుంది. అత్తగారు పదహారు రోజుల పండగ కాగానే మంచి రోజు చూసి నా చేత పొయ్యి వెలిగించింది. పాలు కాచి కాస్త పరమాన్నం వండమ్మా, పప్పు అన్నం వండమ్మా అని చెప్పి గుడికి వెళ్ళింది. తనకు అన్నం వండటమే రాదు, ఇక పరమాన్నం ఎలా వండగలదు? ఆ రోజు అదృష్టం బాగుండి విపుల్ ఇంట్లో ఉన్నారు కనుక సరిపోయింది. విపుల్లా చదువుకునే రోజుల్లో తనే స్వయంగా వండుకుని తినేవాడు. విపుల్ సహాయంతో పరమాన్నం, పప్పు అన్నం వండి సిద్ధం చేసింది. తనకు వంటలో ఏదైనా సహాయం అడిగితే విపుల్ విసుక్కోకుండా ఓర్పుగా ఒకటికి నాలుగు సార్లు అర్థమయ్యేలా చెబుతాడు. మంచివాడే కానీ తను ఎలాంటి భర్త కావాలని కలలు కన్నదో అందుకు భిన్నంగా ఉంటాడు. తనేమో పుట్టింట్లో అమ్మా నాన్నలకు గారాల పట్టి. తను ఆడిందే ఆట, పాడిందే పాటగా పెరిగింది. నాన్నగారికి ఏమో నేను రాజకుమారిని, కాలు కింద పడితే కందిపోతానేమో అన్నంత సుకుమారంగా పెంచారు. నాకు అన్నలు లేరు, అక్క చెల్లెలు లేరు. అమ్మా నాన్నల ప్రేమకు ఏకైక వారసురాలిగా పెరిగాను. వాళ్ళ గారాబం వల్ల మితిమీరిన స్వేచ్ఛ ఇచ్చినందువల్ల కాస్త మగరాయిల్లా పెరిగాను. స్వేచ్ఛ ఎక్కువైనందువల్ల క్రమశిక్షణ కాస్త పట్టాలు తప్పిన మాట వాస్తవమే. అయినా తను ఎవరికి భయపడేది కాదు, ఎవరిని లెక్క పెట్టేది కాదు. అత్తయ్య మాత్రం మా అమ్మ నాన్నలను పిల్లను బాగా గారాబం చేసి చెడగొడుతున్నారా, పరాయి ఇంటికి వెళ్ళవలసిన పిల్ల కాస్త పని పాట పద్ధతులు వ్యవహారం నేర్పకపోతే ఎలా, రేపు మన పరువే మంట కలుస్తుందని నెత్తి నోరు బాదుకునేది. తనకి మాత్రం అత్తయ్య మాటలు ఆవగింజంత కూడా అర్థమయ్యేది కాదు. అత్తయ్య మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఇక్కడ ఆడపిల్లల లక్షణంగా ఉండు, నీ ప్రతాపం అత్తగారింట్లో చూపించు అని మూతిప్పేది. అమ్మకు ఉపదేశం చేసేది అత్తయ్య. ఇప్పుడు ఇది చదివి ఉద్యోగం చేయాలా, ఊళ్ళేలాలా, కాస్త ఇంటి పట్టున ఉండటం నేర్పు, వంట వార్పు నేర్పితే ఇంకా మంచిది అనేది. నేర్చుకుంటుందిలే వదినా, ఇంకా చిన్నపిల్లే కదా, కంగారెందుకు అని సర్ది చెప్పేది అమ్మ. తనేమో ఏమి పట్టనట్లు సైకిల్ ఇంటి బయటికి తోసి తొక్కుతూ వెళ్ళిపోయేది. అత్తయ్య ఇంటికి వచ్చినప్పుడల్లా తనకు చాలా కోపం చిరాకు వచ్చేది. వినిత కాలేజీలో చేరగానే మనోజ్తో పరిచయం స్నేహంగా మారింది. కాలేజీ యూనివర్సిటీకి అధ్యక్షుడు మనోజు. అతను బాగా డబ్బున్న కుటుంబానికి చెందినవాడు. వినిత కాలేజీ రోజుల్లో రకరకాల పోటీల్లో పాల్గొని ఎన్నో బహుమతులు గెలుచుకునేది. మనోజ్ వినీత కన్నా మూడేళ్లు సీనియరు. కాలేజీలో రోజు బహుమతులు గెలుచుకొని స్టేజ్ దిగగానే మనోజ్ ఎదురయ్యాడు. వినీతతో రేపు కాఫీ తాగుదాం, కెఫ్టీరియాలో సరిగ్గా నాలుగు గంటలకు ఎదురు చూస్తూ ఉంటాను. సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
గుండె వేగంగా కొట్టుకుంటుంటే ఎలా ఉంటుందో అనుభవమైంది వినితకు. ఆడపిల్లలందరూ మనోజ్ వెంబడి పడితే అతను వాళ్ళను కాదని తనను కెఫ్టీరియాకు పిలవటమేమిటి అని ఆశ్చర్యంతో ఆనందంతో పొంగిపోయింది వినిత. మనోజ్తో పరిచయం పెరిగి పెద్దదై ప్రేమకు దారితీసింది. ఇద్దరి మనోభావాలు బాగా కలిసిపోయేవి. ఇద్దరు కలిసి చట్టాపట్టాలేసుకుని సినిమాలు తిరిగేవారు. మనోజ్కి సొంత కారు ఉంది. ఇద్దరు కలిసి తిరగటానికి ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం వేసుకునేవాళ్ళు. మనోజ్ తండ్రి పెద్ద వ్యాపారస్తుడు. మనోజ్ కేవలం డిగ్రీ కోసం చదువుతున్నాడు. వినితను కూడా పెళ్లి కోసం డిగ్రీ చదివిస్తున్నారు తల్లిదండ్రులు. డిగ్రీ పూర్తి కాగానే వినితకు పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభించారు. వినిత ఇక లాభం లేదని మనోజ్ సంగతి తల్లికి చెప్పింది. తల్లి సమయం సందర్భం చూసి భర్త చెవిలో విషయం చెప్పింది. వినిత తండ్రి కాసేపు మౌనంగా ఉండి, సరే మనోజ్ తల్లిదండ్రులను కూడా మన ఇంటికి పిలిచి పరస్పరం మాట్లాడి ఒక నిర్ణయానికి వద్దామన్నాడు. వినిత తల్లిదండ్రులు నిర్ణయించిన రోజు రానే వచ్చింది. మనోజ్ ఆ రోజు ఒంటరిగా వచ్చాడు. వినిత తండ్రి, మీ అమ్మ నాన్నగారు రాలేదా మనోజ్ అని ప్రశ్నించారు. వాళ్ళు వేరే పని మీద బయటికి వెళ్ళారండి అన్నాడు. వినిత తండ్రి మనోజ్తో చాలాసేపు మాట్లాడాడు. మనోజ్ ఆయన్ని ఇంప్రెస్ చేయటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. వినిత తండ్రి ఏమాత్రం తీసిపోకుండా మనోజ్కి సమాధానాలు చెప్పాడు. ఏది ఏమైనా మనోజ్ మీ తల్లిదండ్రులను సంప్రదించకుండా వారి అనుమతి లేకుండా పెళ్లి నిర్ణయం తీసుకోవటం సరికాదని నిక్కచ్చిగా తేల్చి చెప్పాడు. మనోజ్, అలా ఏం లేదు అంకుల్, నా జీవిత భాగస్వామిని ఎన్నుకునే స్వతంత్రం నాకు మా తల్లిదండ్రులు ఇచ్చారు. నాకు మీ అమ్మాయి నచ్చింది, ఇక సమస్య ఏముంది అన్నాడు. వినిత తండ్రి మౌనంగా చూసి ఊరుకున్నాడు. మనోజ్ మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోయాడు. రెండు రోజుల దాకా ఇంట్లో ఎవరు మనోజ్ విషయం ఎత్తలేదు. వినిత తండ్రి కూడా వృత్తిరీత్యా లాయర్ కావటంతో చాలా బిజీగా ఉన్నాడు. వినితకి మాత్రం మనోజ్ చాలా బాగా మాట్లాడి తన తండ్రిని ప్రభావితుణ్ణి చేసినట్లు అనిపించింది. ఆయన ఓకే చేస్తారని ఎదురు చూస్తుంది. నిమిషాలు గంటల్లాగా దొర్లుతున్నాయి. తండ్రి మౌనం చూసి భయమేసింది వినితకి. పోనీ ఎదురుగా వెళ్ళి అడుగుదామంటే ధైర్యం చాలలేదు. ఆ రెండు రోజులు చాలా భారంగా గడిచాయి. మూడో రోజు వినిత తండ్రి సాయంత్రం కోర్టు నుండి వచ్చాక వినితను తన రూంలోకి పిలిచాడు. వినిత కొంచెం బెరుకుగా లోపలికి వెళ్ళింది. వినిత తండ్రి, ఇలా కూర్చో, నీకు నా మీద నమ్మకం ఉందా అని ముక్కుకు సూటిగా ప్రశ్నించాడు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా నీ మేలు కోరి బాగా ఆలోచించి తీసుకుంటాను, నీకు తెలుసు కదా అని వినిత కళ్ళకేసి చూశాడు. వినిత భయపడుతూ అవునన్నట్లు తల ఊపింది. చూడమ్మా వినిత, నేను లోకం చూసిన వాడిని, అనుభవ జ్ఞానంతో చెబుతున్నాను.
మనోజ్ సరైన వ్యక్తి కాదు. నీకు నమ్మశక్యం కాకపోయినా ఇది నిజం. మనోజ్ గురించి వాకబు చేశాను. అతను నమ్మదగిన వాడు కాదని తేలింది. నీకు భర్తగా ఉండే యోగ్యత అతనిలో లేదు అని బల్లగుద్ది చెప్పాడు. వినిత తండ్రికి ఎదురు చెప్పలేక గుడ్ల నీరు గుడ్ల కుక్కుని మౌనంగా గది బయటకు నడిచింది. వినిత సమయం చూసి తల్లితో తండ్రి అన్న మాటలు చెప్పింది. తల్లి, చూడమ్మ వినిత, మీ నాన్నగారు మనోజ్లో ఏదో చూశారు గనకే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారు. నువ్వు మనసు మార్చుకుంటే మంచిదని తల్లి కూడా తండ్రి అభిప్రాయాన్ని ఏకీభవించింది. వినితకి అంతా అయోమయంగా అనిపించింది. వినిత ప్రమేయం లేకుండానే విపుల్తో వివాహం నిశ్చయించారు తల్లిదండ్రులు. విపుల్ లా చదువు పూర్తి చేసినా కొత్తలో తన తండ్రి దగ్గర జూనియర్గా చేరి ట్రైనింగ్ తీసుకున్నాడు. మీరట్లో తన తండ్రి కట్టించిన ఇంట్లో తల్లితో పాటు ఉంటున్నాడు. వినిత తండ్రి విపుల్ని ముంబైకి పిలిపించి వినితతో పెళ్లి విషయం ప్రస్తావనకు తెచ్చాడు. వినితను పరిచయం కూడా చేశాడు. ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. వినిత చక్కగా కుందన బొమ్మలా ఉంటుంది. కాస్త పట్టుదల మనస్తత్వం ఉన్నా ఆమె అమాయకత్వం విపుల్ని ఆకర్షించింది. మనోజ్తో పోలిస్తే విపుల్ చాలా బాగుంటాడు. కానీ ఎందుకో తను పెళ్లి చేసుకుంటున్నది మనోజ్ని కాదు విపుల్ని అన్న విషయం జీర్ణించుకోలేకపోతున్నది వినిత. వినిత తల్లిదండ్రులు మంచి ముహూర్తం చూసి విపుల్ వినితల పెళ్లి ఘనంగా చేశారు. వినిత మాత్రం ఉత్సాహం లేకుండా తోలుబొమ్మలా పెళ్లి పీటల మీద కూర్చొని యాంత్రికంగా పెళ్లి తంతు పూర్తి చేసింది. పెద్దలు మంచి రోజు చూసి విపుల్ను వినితను మీరట్కు కాపురానికి పంపించారు. సంవత్సరం పాటు ఎలాగోలా ఆ నాలుగు గోడల మధ్య గడిపింది. ఇక తనలో ఓర్పు రోజు రోజుకి సన్నగిల్లటం గమనించింది. జీవితం ఇంత డల్గా బోరింగ్గా ఉంటుందని ఊహించలేదు. ఇలా యాంత్రికంగా బతకటం తన వల్ల కాదనిపించింది. వినితకు ఎంత వద్దనుకున్నా గతం కళ్ళ ముందు తిరుగుతుంది. చీటికి మాటికి తండ్రి తీసుకున్న నిర్ణయం తప్పుగా తోస్తుంది. మీరు నా విషయంలో చాలా తప్పు చేశారు నాన్న. మీరు అనుకున్నట్టు నేను మనోజ్ తోటి సుఖంగా ఉండలేను అనుకున్నారు. కానీ మనోజ్ నన్ను ఎప్పుడూ నవ్విస్తూ కవ్విస్తూ సరదాగా ఉండేవాడు. మనోజ్తో గడిపిన ప్రతి క్షణం నా జ్ఞాపకాల్లో పదిలంగా ఉంది. ఆ రోజులు ఎంతో సంతోషంగా సరదాగా గడిచేవి. నాకెందుకు మీ పైన విపరీతంగా కోపం వస్తుంది. విపుల్తో పెళ్ళి నాకు ఇష్టం లేకపోయినా నా మాట పెడచెవిన పెట్టి పెళ్లి చేశారు. పెళ్ళైతే చేశారు కానీ ఈ వివాహ బంధం పేరుతో నన్ను ఎక్కువ కాలం బందీగా ఉంచలేరు నాన్న మీరు అని లోపల కుమిలిపోయింది వినిత. వినిత ఒకరోజు పొద్దున్నే ఇక లాభం లేదు, వెంటనే ముంబై వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆ విషయం భర్త విపుల్తో చెప్పింది. విపుల్, వినిత ప్లీజ్ నా కోసం ఒక వారం వెయిట్ చేయగలవా? అమ్మ కొంచెం సుస్థిగా ఉంది, ఆమెకు చెకప్లు అవి చేయించాలి. వచ్చే శని ఆదివారాలు నాకు సెలవే. మరో రెండు రోజులు సెలవు పొడిగించుకుని నేను కూడా నీతో వస్తాను. మనిద్దరం కలిసి వెళ్తే మీ అమ్మ నాన్నగారు చాలా సంతోషిస్తారు అన్నాడు. వినిత విపుల్ మీద దయతలిచి సరే అంది ముభావంగా. విపుల్ తనేదో నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెనక్కి వస్తానని పొరబడుతున్నాడు. మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కే ఉద్దేశం తనకి ఏ కోశానా లేదు అని మనసులో అనుకుంది.
వచ్చే వారం వినితతో కలిసి ముంబై వస్తున్నట్లు అత్తమామలకు ఫోన్ చేసి చెప్పాడు విపుల్. వారం తర్వాత ఇద్దరు కలిసి ముంబై వెళ్ళారు. వినిత తల్లిదండ్రులు కూతురికి అల్లుడికి ఘనంగా స్వాగతం పలికారు. అల్లుడికి ఏ లోటు లేకుండా మర్యాదలు చేశారు. వినిత స్నేహితురాళ్ళందరూ కట్టకట్టుకుని ఇంటి మీదకి దండెత్తారు. సినిమాలు, షికార్లు, షాపింగ్లకు ఎప్పుడు వెళ్ళాలో ప్రణాళికలు వేశారు. వినిత సంతోషానికి పట్టాపగ్గాల్లేవు. అబ్బా, ఈ రోజు కోసమే కదా సంవత్సరం బట్టి తప్పించింది తను. ఏమైనా సరే మళ్ళీ అత్తగారి ఇంటి గడప తొక్కకూడదని బలంగా నిర్ణయించుకుంది. మనసులో విషయం బయటకు పోకుండా జాగ్రత్త పడింది. తల్లితో మామూలుగానే ఉన్నది. మనసులో మాత్రం మనోజ్ని ఎలాగైనా ఒకసారి కలవాలి. కానీ ఎలా? ఇంట్లో వాళ్ళకి ఏం సాకు చెప్పాలి? ఇంటి నుంచి ఎలా బయటపడాలి? తల్లిదండ్రులకు విపుల్కి మనోజ్ని కలవడానికి వెళ్తున్న విషయం తెలియకుండా ఎలా జాగ్రత్త పడాలి అని పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది వినీత. మరోవైపు మనోజ్ తన గురించి ఏమనుకున్నాడు? మోసం చేశాననుకున్నాడేమో. నా మీద కోపం తారాస్థాయికి చేరి ఉండవచ్చు. నన్ను అనుక్షణం గుర్తు చేసుకుంటున్నాడేమో. తను మనోజ్ని మోసం చేసింది ఎంత బాధపడుతున్నాడో ఏమో. ఎవరికి చెప్పుకోలేక ఎంత కుమిలిపోతున్నాడో అని మనోజ్ గురించి ఆలోచనలతో సతమతమవుతుంది వినిత. అలా ఆ రోజు గడిచిపోయింది. రాత్రి భోజనాలయ్యాక తన గదిలోకి వచ్చింది. తను లేకపోయిన అమ్మ గదిలో ఎక్కడి వస్తువులు అక్కడ చూడముచ్చటగా సర్ది ఉంచింది. గది అంతా శుభ్రంగా ఉంచింది. తన బట్టలు, పుస్తకాలు, బొమ్మలు అన్ని పదిలంగా దాచింది. వీటి వల్ల ఏం ఉపయోగం? కనీసం అమ్మాయిన నా మనసు అర్థం చేసుకోలేదు. నా మనసులో మెదులుతున్న మనోజ్ జ్ఞాపకాలు అమ్మ ఎందుకు గుర్తించడం లేదు? నా వస్తువుల పట్ల చూపించిన శ్రద్ధ వీళ్ళకు నా జీవితం మీద ఎందుకు లేదు? వీళ్ళ ఉద్దేశం ఏమిటో అర్థం కాదు అనుకుంది. అంతలోనే మళ్ళీ మనోజ్ జ్ఞాపకాలు ముసురుకున్నాయి. తను ఇక్కడికి రాగానే సమయం చూసి మనోజ్కి ఫోన్ చేసి మాట్లాడితే బాగుండేది. ఆ పని చేయనందుకు తన మీద తనకి కోపం వచ్చింది. అయినా తను మనోజ్తో ఏకాంతంలో చాలా విషయాలు మాట్లాడాలనుకుంది. ఫోన్లో అది ఇంట్లో అందరూ ఉండగా చాలా కష్టం, అసంభవం కూడా. పోనీ అకస్మాత్తుగా మనోజ్ ముందు నిలబడితే ఎలా స్పందిస్తాడో చూడాలని తపనగా ఉంది అని రకరకాల ఆలోచనలతో తల మునకలవుతుంది వినిత. ఇంతలో చిన్న అలికిడి కావటంతో ద్వారబంధం వైపు చూసింది. అమ్మ కాలి మెట్టల సవ్వడది. వినిత తల్లి చిరునవ్వుతో గదిలోకి వచ్చి వినిత మంచం మీద కూర్చొని కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పింది. చివరగా తన అత్తగారింటి సంగతులు అడిగింది. వినిత భావంగా ఆ ఊ అని సమాధానం చెబుతుంది. అత్తగారింట్లో తనకేమి కష్టాలు లేవు తల్లికి ఫిర్యాదు చేయటానికి. అందుకని తను సంతోషంగా కూడా లేదక్కడ. నిజం చెప్పాలంటే తండ్రి మీద తనకి కోపం కట్టలు తెంచుకుని వస్తుంది.
చిన్నప్పటి నుండి ఏది కోరితే అది తెచ్చి ఇచ్చేవారు. తను నిర్ణయాలను ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో మాత్రం నాకు స్వేచ్ఛ ఇవ్వలేదు. ఇది ఎంతవరకు న్యాయం? నేనేమన్నా సత్యయుగం నాటి అమ్మాయా? తల్లిదండ్రులు ఎవరిని చెబితే వాళ్ళని గంగిరెద్దులా తలూపి పెళ్లి చేసుకుని పతివ్రత శిరోమణిలా జీవితం గడపటానికి? అసలు నాన్నగారు ఏమనుకుంటున్నారు నా గురించి? నేను విపుల్కి విడాకులిచ్చి మనోజ్ని పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకోవాల్సిందే కదా నాన్నగారు. నన్ను స్వేచ్ఛగా నిర్ణయం తీసుకొనిస్తే ఈ గొడవే ఉండేది కాదు కదా అని లోలోపల తర్జన భర్జన పడుతుంది వినిత. కూతురి మౌనం చూసి ఎందుకో సందేహం కలిగింది తల్లికి. వినిత మాటల్లో ఏదో నిరాశ గమనించింది. వినిత తల్లి కొంచెం తటపటాయిస్తూ అడిగింది. ఏమ్మా, అల్లుడు గారు మనోజ్ గురించి ఏమైనా చెప్పారా వినిత? ఏమంటున్నావమ్మా? విపుల్కి నేను ఇంతవరకు మనోజ్ గురించి చెప్పనే లేదు. అయినా మనోజ్ గురించి విపుల్కి చెప్పవలసిన అవసరం ఏమిటమ్మా? అయినా నీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది అని తల్లి కళ్ళలోకి సూటిగా చూస్తూ ప్రశ్నార్థకంగా అడిగింది. వినుత తల్లి, మీ నాన్నగారు మనోజ్ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు ఒకళ్ళు కూడా అతని గురించి మంచి అభిప్రాయం చెప్పలేదు. మనోజ్ చాలా దుబారా వ్యక్తి, తిరుగుబోతు, తల్లిదండ్రులతో గొడవపడి వేరుగా ఉంటున్నాడని ఇత్యాది ఇత్యాది విషయాలు తెలిసాయి. ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు మనోజ్ తల్లిదండ్రులు బయటికి వెళ్ళారని అబద్ధం చెప్పాడు. నాన్నగారు కనుక్కుంటే వాళ్ళు ఊళ్ళోనే ఉన్నారని తెలిసింది. అటువంటి వ్యక్తి మీద నమ్మకం ఎలా కుదురుతుంది? నువ్వంటే మనోజ్ ప్రేమలో పడి గుడ్డిదానివైపోయావు. వాడి గురించి ఏం చెప్పినా నువ్వు వినే స్థితిలో లేవు. నాన్నగారేమో నిన్ను వాడి చేతిలో పెట్టడానికి సందేహించారు. ఆఖరికి నాన్నగారి అనుమానమే నిజమైంది. నువ్వు భయపడతావని నీకు చాలా విషయాలు చెప్పలేదు. విపుల్తో నిశ్చితార్థం జరుగుతున్న విషయం తెలిసి మనోజ్ నాన్నగారికి ఫోన్ చేసి బెదిరించాడట. బదులుకు నాన్నగారు కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరిస్తే తోక ముడుచుకున్నాడు. ఎందుకంటే మనోజ్కి తెలుసు మీ నాన్నగారికి కోర్టు కచేరీలో మంచి పేరు, పెద్ద పెద్ద వాళ్లతో స్నేహబంధాలు ఉన్నాయని. విపుల్తో నీ పెళ్లి జరిగిన తర్వాత మనోజ్ విపుల్కి ఫోన్ చేసి నీ మీద లేనిపోనివన్నీ కల్పించి చెప్పి రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు. విపుల్తో పెళ్లికి ముందే చాలామంది అబ్బాయిలతో నీకు సంబంధం ఉందని ఇంకా చాలా అసహ్యంగా నీ గురించి విపుల్కి చెప్పాడట. మిమ్మల్నిద్దరిని విడదీయాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు మనోజు. మనోజ్ బెదిరింపులకు విపుల్ ఏమాత్రం లొంగలేదు. పైగా మీ నాన్నగారికి భరోసా ఇచ్చాడు, నీ గౌరవం కాపాడడం నా కర్తవ్యమని. మనోజ్ సంగతి నేను చూసుకుంటాను, మీరు వినుత గురించి బెంగ పెట్టుకోవద్దు. వినుతను కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని మీ నాన్నగారికి ధైర్యం చెప్పాడు. నిజంగా విపుల్ చాలా మంచివాడు, సంస్కారవంతుడు అని అమ్మ ఇంకా చెబుతుంటే అమ్మ మనోజ్ గురించి అన్న మాటలు సూదంటు రాళ్ళలా తన చెవులకు తగిలి గాయమైనంత బాధ కలిగింది. నిజంగా నేనెంత అదృష్టవంతురాల్ని. విపుల్ భర్తగా దొరకటం నిజంగా తన పూర్వజన్మ సుకృతంగా భావించింది. వినితకు గుర్తుకు వచ్చింది ఒకరోజు విపుల్ కచేరీ నుండి ఆలస్యంగా వచ్చేశాడని. నానా మాటలని హాల్లో ఉన్న సోఫాలో పడుకొని నిద్రపోయింది. చలికాలం కావటంతో చలికి మెలకువ వచ్చి అటు ఇటు దొర్లుతుంటే విపుల్ తనకు దుప్పటి కప్పి ప్రేమగా ముని వేళ్లతో తన నుదుటి మీద ముంగుర్లు సవరించటం, తను ఎన్ని మాటలన్నా ఇంకా చిన్నతనం పోలేదని క్షమాబుద్ధితో వదిలేయటం అన్ని జ్ఞాపకం వచ్చాయి. మనోజ్ మీద ఉన్న వ్యామోహం తునాతునకలైంది. కనువిప్పు కలిగింది వినితాకి. తనెప్పుడు విపుల్లో మార్పు వస్తే బాగుండు అనుకునేది కానీ ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది మార్పు రావాల్సింది తనలో కానీ విపుల్లో కాదు అని. నిజంగా విపుల్ మంచి పరిపక్వత కలిగిన వ్యక్తి. మనోజ్ చేసిన వేసిన పన్నాగాలన్నీ నీరు కారిపోయాయి. తను కూడా విపుల్ లాంటి మంచి వ్యక్తిత్వాన్ని అలవర్చుకోవాలని సంకల్పం చేసుకుంది వినిత. మిగతా రెండు రోజులు ఎలాగోలా గడిపింది. తల్లికి తండ్రికి వీడ్కోలు పలికి విపుల్తో సంతోషంగా ఉత్సాహంగా స్వచ్ఛమైన మనసుతో బయలుదేరటానికి సిద్ధమైంది. మీరట్లో ఆ మూడు గదుల్లోనే అంతులేని ఆనందం, ఆప్యాయత, ప్రేమానుబంధాలు ఉన్నాయని తెలుసుకుంది. శాశ్వతంగా అక్కడే బందీగా ఉండాలని భగవంతుని ప్రార్థించింది. విపుల్ చేతిని గట్టిగా పట్టుకుని అత్తగారింటికి బయలుదేరింది వినిత. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.